వామ్మో! వామ్మో! ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. కాస్త కనిపెట్టుకొని కూడా ఉండండి. ఏంటి? ఎలాంటి వారు? ఏంటి అనుకుంటున్నారా? అదేం లేదండి. కొంతమంది ఉంటారు. ఎలా అంటే వాళ్ళు మంచితనం అనే ట్యాగ్ కోసం ఎలాంటి వారినైనా హీనంగా మాట్లాడతారనమాట. వాళ్ళకు కావాల్సిందల్లా వాళ్ళు మాత్రమే మంచి వాళ్ళనాలి. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఫేక్ అనేంత నమ్మించేంతలా మాట్లాడతారనమాట. అది ఎవరైనా సరే తల్లి, చెల్లి, పిల్ల, పెళ్ళాం ఎవ్వరైనా సరే అంత హీనంగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే ఎదుటి వాళ్ళు వినే వాళ్ళకి కూడా వామ్మో! నిజమేనేమో అందుకే ఇంత నిక్కచ్చిగా చెప్తున్నారనంత పచ్చిగా చెప్తారనమాట. వాళ్ళ బలం, బలహీనతలను అన్నీ క్యాచ్ చేసుకొని వాళ్ళని ట్రాప్ చేసి మరీ వాళ్ళనైతే ఎంత దారుణంగా మోసం చేస్తారంటే పల్లికిలిచ్చుకుంటూ ముందు మాత్రం బానే మాట్లాడతారు. వెనకాల మాత్రం పోటు పొడుస్తారనమాట. అసలు మనకి తెలియ.